వాళ్ళు అంతే.
ఆరంటే ఊళ్ళు అలవాటు.
అరే ఆరేళ్ళం మేము, ఆరేళ్ళంటే మేము ఆరేవాళ్ళం. మేము ఆరే మరాఠీ మరాఠీ
అందరు అన్ని ఊళ్ళల్లో మరాఠా అనాలి.
తెలియదు, తెలుగు దిక్కులో తెలియదు.
ఆరో కులం అంతటది.
అట్లా మరాఠాని కులం పెట్టరాదు, ఆరేవాళ్ళే.
ఆరోళ్ళు అంటే ఎవరంటే మరాఠా అనాలి. అదే ఆరోళ్ళ కులం లేక
మళ్ళీ అదే మాట నీవు పెద్ద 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 మనిషి
మరాఠా
తెలుస్తలేదు జనం.
చెప్పంగానే మళ్ళీ వరతావు.
అంటే కూడా ఇంకో కంచెలు వస్తే ఈడ వసూలు అవుతారు.
మరి ఆ మరాఠీ అంటే మళ్ళీ ఓసీలు అవుతారు.
ఆ, వసూలు అవుతారు.
ఆరే వాన్లే అంతే. పేరువాన్ రాములు చెప్పిందే పక్క పోయిన ఆయన చెప్పింది. కానీ
ఇప్పుడు ఇస్తారు బీసీ డి ఇస్తారు కొన్ని దిక్కుల, కొన్ని దిక్కులు బీసీ బి ఇస్తారు.
ఇంకా గొల్లోళ్ళు అన్న కలిసినమాట మనం. ఇప్పుడు ఇచ్చుడు ఇప్పుడు ఇచ్చుడు బీసీడీ పోయి పోయి మా గొల్లోళ్ళు అన్న కలిసిన ఆరావన్నాడు మా ఊరు గొల్లోడు కూడా.
అంతేనా?
ఏంది
అని మేమేం చేయాలి మరి, మాకు అట్లా ఇచ్చిన ఏదో ఒకటి అని నేను అన్నా.
గొల్లోళ్ళ కలిసిందా? అయినా మరి ఊరు ఊరికి నువ్వు పెట్టుకుంటే ఏ
పది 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 అప్పుడు ఆ కాలంలో ఒక యాభై రూపాయలతో బిస్తే అప్పుడు తెచ్చుకున్న దాన్ని ఆ కాలంలో రెండు వేల రూపాయలు పెట్టి పదిహేను రోజులు తిరిగి సిరిసిల్ల, అప్పుడు జగిత్యాల డివిజన్ ఉండే మనకు, సిరిసిల్ల కాదు, జగిత్యాలకు పోయి ఆడ తిరిగి సబ్ కలెక్టర్కి పోయి కరీంనగర్ పోయి ఆగా తిరిగి తిరిగి పదిహేను రోజులకు మళ్ళీ నా సర్టిఫికేట్ నేను తెచ్చుకున్నాయా.
ఉమ్.
ఎట్లా ఇచ్చినావు బీసీ సర్టిఫికేట్, ఇయ్యే బీసీ గాంధీ మళ్ళీ ఎందుకు తీసుకున్నావు? ఎవడో కేసు అయితే పోతే ఆమె ఉంది ఇల్లు ఉందని నా దగ్గర వచ్చిన ఇద్దరు ముగ్గురు అన్నాడు. ఇది ఎందుకు పెట్టిరంటే మేము మేము చెప్తే వచ్చినావు అన్నారు. పద్మశాలి నిలబెట్టారు బాబు ఆడ.
ఉమ్.
మొన్న మొన్న ఏది డబల్ రోడ్ పడ్డప్పుడు పోయినట్టు ఆడ ఇదే పెట్టాలి ఏది పెట్టాలని చాలా రోజులు బాగా చేసారు. కానీ ఇప్పుడు ఆడ అది లేదు ఇది లేదు ఏది లేదు. ఇంకా గోలేముల గోలేముల సిమెంట్ పోసి చిన్నగా మూడంత బొమ్మ తెచ్చిపెట్టి అప్పుడు శాలులు మా ప్రయత్నం చేసిన పాపం శాలులు కానీ ఆడ దక్కలే.
అని చెప్పిన కర్నూలు లేరా మన కులం మంది మొత్తం మంది ఉన్నారు. ఏ వాడకి ఎందరు ఉన్నారో తెలియదు. మన కులం కర్మేర కూడా ఉన్నారు.
బాగున్నారు మంచిగున్నారు.
ఏ వాడకున్నారో ఏ వాడకున్నారో అట్లా
ఎవరి అవసరాలు తీరు వాళ్ళు పోయి బతుకుతారు, ఎవరి పని వాళ్ళు.
వాళ్ళ కాడ కట్టచ్చు ఆడ అంటున్నారు బొమ్మ.
ఇక ఊళ్ళో దిక్కు ఒక్క దిక్కు అన్ని ఇల్లు ఉంటేనేమో కట్టుకుంటారు. ఇక కరీంనగర్ సిటీలో అంటే వాడో మూలకుంటాడు వీడో.